అందరికి నమస్కారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో పర్మినెంట్ లైన్మెన్ ఉద్యోగాలు ఇప్పిస్తారని షిఫ్ట్ ఆటర్గా ఇప్పించి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు కమిషన్లు దండుకున్న బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ వీటిపై ఆ ఉద్యోగాలు రాలేదని వాళ్ళు ప్రెస్మెంట్ పెట్టి మాకు అన్యాయం జరిగింది నాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ యొక్క విషయంపై సమాధానం చెప్పకుండా ఉద్యోగాలు ఇప్పించకుండా డబ్బులు తినేసినటువంటి బొబ్బాల శ్రీనివాస్ యాదవ్ వీటిపై వివరణ ఇవ్వకుండా దొంగతనం చేసినాడే దొంగ దొంగ అని పరిగించినట్టు మరో పెద్ద దొంగ ఆనంద్ విజయకుమార్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారిపై రూరల్ శాసనసభ్యులు రెడ్డి గారిపై ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేపిస్తాడు ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిపై వివరణ ఇవ్వాలి తెలుసుకోవాలి కానీ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వెంచి ప్రజలు మన్నలు పొంది మూడోసారి హ్యాట్రిక్ గా గెలిచినటువంటి వ్యక్తి కోటం రెడ్డి సీతరెడ్డి గారిపై సంబంధం లేనటువంటి విషయంపై విమర్శలు చేయడం మంచిది కాదు అయి ఉండి జడ్పీ కాంట్రాక్టర్లు దగ్గర కమిషన్లు దండుకునే రాజకీయ బ్రోకర్వి ఆనంద విజయ్ కుమార్ రెడ్డి నువ్వా ఎమ్మెల్యే గారిపై మా నాయకుడిపై విమర్శించేది అదేమంటే ఇల్లులు కట్టుకున్నారు స్థలాలు కొనుక్కున్నారంటుండ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత యాభై అంకనాలు ఇల్లులు కట్టుకున్నాడు ఏమి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లులు కట్టుకోకూడదా స్థలాలు కొనుక్కోకూడదా గతంలో మా నాయకుడు చెప్పినాడు రెండు వేల సంవత్సరం నుంచి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం కాంటాక్ట్లు చేస్తున్నాం అని చెప్పి నీలాగా మీ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు ఇచ్చినటువంటి ఒక మండలం రూరల్ మండలం ఇస్తే నీ ధన దాహానికి ముడిముడిలో మట్టలు జరిగినాయి మట్టంపళ్ళలో మట్టలు జరిగినాయి ఈరోజు కూడా నువ్వు చేసినటువంటి రాజకీయ కక్ష ఈ రాజకీయ హత్యలకి కథలు కథలుగా చెప్పుకుంటారు ఈరోజు నువ్వా మా నాయకుడి గురించి విమర్శించేది చింతారెడ్డి పాలన అనేక సంవత్సరాల నుంచి ఉండవు పంచాయతీలో పోటీ చేయాల కార్పొరేషన్లో పోటీ చేయాలా నాలుగు వందల యాభై అంకనాల ఇల్లు ఎలా కట్టుకున్నావా రాజకీయ బ్రోకర్ విజయ కుమార్ రెడ్డి నువ్వా విమర్శించేది మా నాయకుడి మీద అంటే వైఎస్ఆర్సిపి నాయకులైతే దౌర్జన్యాలు చేయొచ్చా సలు కబ్జా చేయొచ్చా కాంట్రాక్టర్లను బెదిరించొచ్చా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసాలు చేయొచ్చా అది అడిగితే రాజకీయ రంగు పూసి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిపై అవాదులు చవాగులు పెంచు వందా మార్చిగా నువ్వు చేసిన దారుణాలు రూరల్ నియోజకవర్గంలో అన్ని ఇన్ని కాదు రూరల్ ఎమ్మెల్యేగా సీతారెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రాజకీయ కక్ష సాధి పైన మండలంలో ఎక్కడైనా రాజకీయంగా కానీ ఎటువంటి పరంగా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయా అంటే గతం ఈ ముందరే జరిగినాయి కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం కూడా లేదు ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలా మరొకరున్నాడు ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బాల శ్రీనివాస్ యాదవ్ ఒక లోపరి ఒక లుచ్చావి ఒక లఫంగావి నువ్వా సీతారెడ్డి గారి గురించి మాట్లాడేది నువ్వేం పెద్ద దేశ నేత అనుకుంటున్నావా నీ మీద సీతారెడ్డి గారు గిర్ధార రెడ్డి గారు కక్షిస్థాపనలు చేయడానికి మీరు ఎలక్షన్లలో సీధర్ రెడ్డి గారి భార్యపై వాళ్ళ కుమార్తెలపై సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి అసత్య ప్రచారాలు ఒకసారి గుర్తు చేసుకోండి ఆత్మ పరిశీలన చేసుకోండి అసలు నీతి నియమాలు మరిచి మీరు చేసినటువంటి నీచమైన పనులు ఒకసారి గుర్తు చేసుకోండి రూరల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి సీతారెడ్డి గారి అభిమానులు కానివ్వండి రగిలిపోతున్నారు ఈ యొక్క విషయంపై ఒక్క మాట చెప్పండి అసలు ఈడేవుడు బెప్ప శ్రీనివాస్ యాదవ్ అని చెప్పేసి కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో రాజకీయ కక్ష సాధింపులు పోగడదు అని చెప్పిన తర్వాత నుండి ఆ రోజు నుండి ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా చెప్పారు నెల్లూరు రూరల్ నియోజక ప్రజలు మాపై నమ్మకం పెట్టుకున్నారు అత్యధిక మెజారిటీ మాకు ఇచ్చారు ప్రజలపై ఒక బాధ్యత ఉంది రూరల్ నియోజక ప్రజలు మూడు సార్లు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు ఆదరించారు అభివృద్ధి సంక్షేమంపై ముందు పెట్టుకోండి తప్ప ఎటువంటి రాజకీయ కక్ష సాధింపు చేయబోకండి చేసే ఏ ఒక్క చేసినా కూడా ఆఫీస్ గడపొత్త అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు సీతారెడ్డి గారు ఆ మాట చెప్పినారు కాబట్టి ఈరోజు నువ్వు ఒక ఇస్త్రీ సొక్కా వేసుకొని బయట తిరుగుతున్నావు ఇంట్లో పెట్టుకొని పూజించు డైరెక్ట్ రోజు ఈ రోజు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు శ్రీధర్ రెడ్డి గారి అభిమానులు నీపై రాలేదు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా తిరుగుతున్నావు ఈ ఈ మాటలు పోగా నువ్వు అనవసరమైన వాకులు చిరాకులు కలుస్తూ ఉన్నావు పద్ధతి ఉండదు మంచి పద్ధతి కాదు గతంలో నువ్వు చేసిన నిర్వాహకాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి నీ మీద నువ్వు గతంలో నువ్వు చేసినటువంటి దారుణాలు కాబట్టి ఇకనైనా ఏదైతే బాధింపబడ్డ నీ నువ్వు కమిషన్లు దండుకొని అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేసే మార్గం చూడాలి తప్ప నీకోసం నీ గురించి కక్ష సాబుల్ని చేయడానికి నీ గురించి ఒక ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లే ఒక్క పిలుపు చాలు బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పడానికి కానీ నెల్లూరు రూరల్ నియోజక శాసనసభ్యులు ఆ పందాలు పోవట్లా మీలాగా దౌర్జన్యాలు చేయట్లా మీలాగా కబ్జాలు చేయట్లా మీలాగా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ప్రజల్ని మోసం చేయట్ల కాబట్టి ఏమైనా బాధింపబడిన వాళ్ళు అన్యాయమైన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నెల్లూరు రూరల్ నియోజక ప్రజలు మూడవసారి అత్యధిక మెజార్టీ ఇచ్చారంటే శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రజల గుండెల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఉంది ప్రజలు ఆయన క్షేమం కోరుకున్నారు కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది అలాగే ఈ యొక్క విషయంపై బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ సమాధానం చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి తెలియపరుస్తున్న సెలవు తీసుకున్నాను నమస్కారం